హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన రైతన్నలకైతే శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయాలి వెంటనే అని మనకైతే ఈ రోజున ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. డేట్ కనుక చూసుకుంటే 28వ తారీఖు గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే శుభవార్త ఏంటంటే ఒక ఎకరం ఉన్న రైతన్నలకి 7,500 రూపాయల చొప్పున వచ్చేసి ఒక ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa వెంటనే విడుదల చేయాలి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకైతే 6 ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa సంబంధించిన నిధులు విడుదల చేయాలి. అలాగే ఏ రోజున డబ్బులు విడుదల అయ్యి మన ఖాతాలో అయితే జమ చేస్తుందో దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే రైతు రుణమాఫీ కానీ rythu bharosa update అయితే తీసుకొస్తాను. కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎప్పటి నుంచి మీరు ఆశతో చూస్తున్న వానాకాలం సంబంధించిన rythu bharosa, అలాగే వచ్చే కాలం సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రెండు rythu bharosa పథకాలపైన మనకైతే లేటెస్ట్గా వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున అప్డేట్ ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా గతంలో ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున విడుదల చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత దాదాపు సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం కాలం వ్యవధిలో వచ్చేసి దాదాపు 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలి అని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 5 ఎకరాలున్న రైతన్నలకైతే rythu bharosa నిధులు వెంటనే విడుదల చేయాలి మనకైతే ఈ రోజు అయితే చెప్పారండి. ఆల్రెడీ ఆర్థిక శాఖ కూడా చెప్పడం అయితే జరిగిందట. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు ఇస్తే ఎంతవరకు అయితే మన బడ్జెట్ అవుతుందో అంటే దాదాపు ఒక 7,500 కోట్ల దాకా వచ్చేసి ఈ బడ్జెట్ అయితే అవుతుందట. సో దీనికి సంబంధించిన ఒక 6 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ముందుగా వచ్చేసి అర్జెంటుగా వాళ్ళకైతే విడుదల అయితే చేయాలి. ఎందుకంటే ఈసారి మన ప్రభుత్వం వచ్చేసి మారిన తర్వాత దాదాపు డిసెంబర్ 7వ తారీఖు వచ్చి మనకి మారుతూ ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు వచ్చేసి మనకైతే దాదాపు ఒక 6 ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa వెంటనే చేయాలని అయితే అనుకుంటుందట. సో ఈ నెల 29వ తారీఖు నుంచి ప్రారంభించి డిసెంబర్ 6వ తారీఖు వరకు అయితే ఒక 6 ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు వారి ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందట మన రాష్ట్ర ప్రభుత్వం. సో దాంతోపాటు రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళు కూడా రైతు రుణమాఫీ వెంటనే చేస్తాం డిసెంబర్ నెలలో అని హామీ అయితే ఇచ్చారు. దాదాపు ఒక 13,000 కోట్ల దాకా రూపాయలు అయితే ఉన్నాయట రైతు రుణమాఫీ కోసం. ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో వెంటనే ఈ డిసెంబర్ నెలలో అయితే జమ చేస్తారట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకో.